Afternoon everyone. అందరికీ బాల దినోత్సవ శుభాకాంక్షలు.
ఏ బటర్ఫ్లై కూర్చోరా.
పోవడమా మాట్లాడతామా?
వైర్ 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 తీసేయండి సార్.
సరే సరే, ఓకే. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, చూసి రావాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, చూసి రావాలి. వయ్యారి నడకలతో ఏరు, ఏరు దాటి సాగితే మా ఊరు, ఊరి మధ్య కోవెల కోనేరు, ఒక్కసారి చూస్తిరా మరచిపోలేరు, మై మరలి రాలేరు. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, చిన్ని నాటి నేస్తాలని ఒక్కసారి కలవాలని, మనసు విప్పి మాటలాడు మనసులు కలవాలి, ఒకరికొకరు ఆత్మీయత ఒలకబోయాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, మా ఊరు ఒక్కసారి.